Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి 12వ వార్డులతో త్రాగునీటి సమస్యకు పరిష్కారం. గుత్తి మున్సిపాలిటీ పరిధిలోని కోట 12వ వార్డు యందు ఆదివారం గత కొన్ని రోజుల క్రితం చెడిపోయిన బోరుని గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం ఆదేశాల మేరకు యువ నాయకులు గుత్తి మరియు పామిడి ఇన్ఛార్జ్ గుమ్మనూరు ఈశ్వర్ ఆదేశాల మేరకు గుత్తి పట్టణ అధ్యక్షుడు ఎంకే చౌదరి సహకారంతో 12వ వార్డు తెలుగుదేశం నాయకుడు మరియు గుత్తి పట్టణ నాయి బ్రాహ్మణ సంఘం అధ్యక్షుడు ఎం రామకృష్ణ ఆధ్వర్యంలో బోరుకు మరమ్మతులు చేయించి త్రాగునీటి సమస్యను పరిష్కరించారు. అలాగే నాగులబావి దగ్గరలో గల శ్రీ ముత్యాలమ్మ గుడి దగ్గర వేప చెట్టు కొమ్మలు విరిగిపడ్డం వల్ల ప్రజలకు అసౌకర్యం కలగకూడదని మున్సిపల్ సిబ్బందితో మాట్లాడి పారిశుద్ధ్య పనులు చేపట్టారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు రైతు రామంజీ, మాణిక్యం, వెంకటేశు, శివ, ఉదయ్, ఓబులేశు, రమేష్ మరియు బీజేపీ నాయకులు బి మనోజ్ కుమార్ పాల్గొన్నారు.